హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం మధురమైన స్వప్నం పార్ట్ ఫోర్లోకి వచ్చేసాము. కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి, మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support me. ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. హైదరాబాద్ ఆకాశంలో మబ్బులు నెమ్మదిగా తిక్కవుతా ఉన్నాయి. సాయంత్రం మబ్బుల మధ్యలో పసుపు వెలుతురులో రోడ్డు తడిసినట్లు మెరుస్తూ ఉంది. Ishita ఆఫీసులో వర్క్ చేసుకుంటున్న తను స్లోగా వీక్ అవటం గమనించుకుంది. ఆ రోజు Ishita బాడీ చాలా డౌన్ అయిపోయింది. ఉదయం నుంచే చలి, వణుకులు, తలనొప్పి, శరీరం అంతా నొప్పులు. అయినా హాస్పిటల్కి వెళ్ళి Arjun ని చూసి ఆఫీస్ నుండి కాల్ వస్తే ఆఫీస్కి వచ్చింది. Dhruva sahity తో మాట్లాడుతున్నప్పుడు కాస్త పర్లేదనిపించింది. కానీ ఉండే కొద్దీ బాడీ పెయిన్స్ పెరిగి హెడేక్ పెరుగుతూ ఉంది. ఇక అలాగే ఉంటే తర్వాత తను హాస్పిటల్కి వెళ్ళి Arjun ని తీసుకొని ఇంటికి వెళ్ళలేకపోతుంది అని ఆలోచించుకొని Dhruva ని పిలిచి తన వర్క్ కంప్లీట్ చేయమని చెప్పి తాను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. Dhruva ఏదో చెప్పేలోపే Ishita నేరుగా హాస్పిటల్కి వెళ్ళి తనను చూపించుకొని తర్వాత Arjun ని డిశ్చార్జ్ చేయించుకొని అతన్ని తీసుకొని తన ఇంటికి కారులో పయనం అయింది. Ishita అలా డల్గా ఉండటం చూసిన Arjun, ఈమె నన్ను చూసుకోగలదా, లేక నన్ను తీసుకొని వెళ్ళడం బలవంతంగా జరుగుతుందా, ఎందుకు అంత బలవంతంగా తను నన్ను తీసుకొని వెళ్ళాలి తనతోటి, నన్ను ఎక్కడైనా ఉంచేసేయొచ్చు కదా, లేదు నాకు తెలియదు అని చేతులు దులుపుకోవచ్చు కదా, లేదా ఒకవేళ నేను రావటం వల్ల తనకి ఇబ్బంది అవుతుందా, లేక నా వల్ల తిరిగి తిరిగి తను అన్హెల్దీ అయిందా అని అనుకుంటూ ఉండగా Ishita కొంచెం తగ్గింది. అది చూసిన అతను, హెల్త్ బాగాలేదా మీకు అని అడిగాడు కన్సర్న్గా. అది విన్న Ishita, నన్ను మీరు అని సంబోధించనవసరం లేదు, నన్ను పేరు పెట్టి పిలవచ్చు, నేను మిమ్మల్ని Arjun అని అంటాను, మీరు నన్ను Ishita అనే పిలవండి అని చెప్పి, హా కొంచెం ఫీవరిష్గా ఉంది అని అంటూ ఇంటికి చేరుకునేసరికి కారు ఆపేసి గేట్ తెరిచి స్లోలీ ఇంట్లోకి తీసుకెళ్ళింది. Ishita ముఖంలో టైర్డ్నెస్ స్పష్టంగా కనిపిస్తుంది. Arjun ఆమెని గమనిస్తూనే ఉన్నాడు. Arjun, Ishita నీకు బాగోదని అనిపిస్తుంది, నిజంగా నన్ను ఇప్పుడే ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఉందా అని అడిగాడు. అందుకు Ishita బలహీనంగా నవ్వుతూ, నువ్వు అక్కడ ఒంటరిగా ఎలా ఉంటావు, పైగా డిశ్చార్జ్ అయిపోయావు కాబట్టి ఇంకా హాస్పిటల్లో ఉండటం కుదరదు, ఒక్కవేళ ఉన్నా కానీ అక్కడ నీకు ఏమీ తోచదు, ఎందుకంటే నువ్వేం పేషెంట్వి కాదు కదా, ఇప్పుడు నార్మల్ పర్సన్వి అయిపోయావు. సో ఒకవేళ వాళ్ళు నిన్ను రెండు మూడు రోజులు ఉంచమని అడిగితే ఉంచినా నీకు అక్కడ ఏమీ తోచదు, అక్కడంతా పేషెంట్లు, మందుల వాసన, అటు ఇటు డాక్టర్లు, నర్సులు, వీళ్ళే తిరుగుతూ ఉంటారు. నీతో మాట్లాడి టైం స్పెండ్ చేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు అక్కడ. నీవు నీవు బోరింగ్గా ఫీల్ అవుతావు. అదీ కాక నాకు ఆఫీస్కి, ఇంటికి, హాస్పిటల్కి తిరగాల్సిన పని కూడా ఉండదు కదా. నేను చక్కగా నేను ఇప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి, ఇంటి నుండి ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఇంకా ఇంకో దగ్గరికి వెళ్ళి అయ్యో టైం సరిపోవట్లేదు అని ఆలోచించే పని ఉండదు. అదీ కాక నీకు ఇక్కడ టైం పాస్ అయిపోతుంది. అలానే ఇక్కడ కాస్త రెస్ట్ కూడా తీసుకుంటావు. నేను కూడా నీతో పాటు వారం రోజులు ఇంట్లోనే ఉంటాను. ఎందుకంటే నేను వచ్చేటప్పుడే ఆఫీస్లో లీవ్ పెట్టేసి వచ్చేసాను. ఈ వారం రోజుల్లో నిన్ను నేను బయటికి తీసుకువెళ్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నిన్ను అలా బయటికి తీసుకెళ్ళడం వల్ల నీకు బయట తిరగటంతో ఏదైనా గుర్తు రావచ్చు, నీ మెమరీ పవర్ తిరిగి కూడా రావచ్చు. అలానే నా హెల్త్ కొంచెం స్టేబుల్ అయిపోతుంది. ఈలోపు నువ్వు ఇంకాస్త క్యూర్ అయితే నీకు ఏదైనా జాబ్ లేదా ఏదైనా work, as you wish. Compulsory నువ్వు జాబ్ ఆర్ వర్క్ ఏదైనా చేయాలి అని ఏం లేదు. నీకు నచ్చినన్ని రోజులు ఈ ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు. నీకు బోర్ కొట్టింది అని అనుకుంటే తప్ప నువ్వు బయటకు వెళ్ళి వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఈలోగా నీకోసం ఒక ఫోను అండ్ ల్యాప్టాప్ ఒకటి కొంటాను. నీకు కొన్ని నేర్పిస్తాను. నీకేమన్నా అది వర్క్ అయిద్దేమో చూడు అని అంటూ ఇవి అన్నీ తర్వాత డీటెయిల్డ్గా మాట్లాడుకుందాము. ప్రజెంటు నువ్వు నేను ఇద్దరం రెస్ట్ తీసుకోవాలి, ఓకేనా అని అంది. ఆమె వాయిస్లో అలసట ఉన్నా కానీ ఆప్యాయత కూడా ఉంది. అది గమనించిన Arjun Ishita అతనికి ఒక రూమ్ చూపించింది. ఇక్కడే సెటిల్ అవు, నీకేమన్నా కావాలి అంటే పక్కన చిన్న బెల్లులాగా ఉంటుంది, అది అది ప్రెస్ చేస్తే చాలు. నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని అనుకోవద్దు, నేను అలానే దగ్గరగా ఆ పక్క రూమ్లోనే ఉంటాను అని చెబుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది. తనకి చూపించిన రూమ్లోకి వచ్చిన Arjun కి ఒక్కసారిగా వాతావరణం సైలెంట్గా అనిపించింది. ఇప్పటిదాకా Ishita గలగలా మాట్లాడడంతో తన జీవితంలో అప్పటిదాకా ఒక స్తబ్దత నిండిపోయింది అనే విషయాన్ని మర్చిపోయాడు అతను కొన్ని నిమిషాలు. మళ్ళీ వాస్తవంలోకి వచ్చిన Arjun ఆ గదిని, ఇంటిని గమనించాడు. ఆ ఇల్లు చాలా నీట్గా, వామ్గా ఉంది. గోడల మీద కొన్ని పెయింటింగులు, ఒక మూలలో ఒక చిన్న బుక్ షెల్ఫ్, ఫ్లవర్ వాజ్లు ఉన్నాయి. కానీ అతనికి అంతా న్యూగా, అన్ఫెమిలియర్గా అనిపిస్తుంది. అంతా చూసిన Arjun తన మనసులో అతను ఇలా ఆలోచించాడు, ఇంత క్లీన్గా, ఇంత సైలెన్స్లో నేను ఎప్పుడైనా ఉన్నానా? ఈ అమ్మాయి ఒంటరిగా ఇక్కడ ఎలా ఉంటుందో అని అనుకుంటూ అతను బెడ్ మీద కూర్చొని రిలాక్స్ అవ్వాలని ప్రయత్నించాడు. కానీ మనసు మాత్రం అసంతృప్తిగా ఉంది, కాస్త గందరగోళంగా కూడా ఉంది. Ishita పై ఒక క్యూరియాసిటీ పెరిగింది అతనికి. ఎందుకు ఈ అమ్మాయి నాకు ఇంత హెల్ప్ చేస్తుంది? నేనెవరినో తెలియని వాడిని కదా, మరి ఎలా తను నన్ను తనతో ఉంచుకోవాలి అని అనుకుంటుంది? హాస్పిటల్లో నర్స్ చెప్పింది కదా అలా ఎవ్వరూ ధైర్యం చేయలేరు అని, మరి ఈ అమ్మాయి ధైర్యం ఏంటి అని అనుకుంటూ కొంతసేపటికి బెడ్రూమ్లో నుండి లేచి హాల్లోకి వచ్చాడు. కిచెన్ డోరు హాల్లో ఓపెన్గా ఉంది. Arjun ఒక్కసారిగా ఆలోచించాడు. ఒక పని చేయాలి, కాఫీ చేసి ఈ అమ్మాయిని సర్ప్రైజ్ చేస్తే బాగుంటుంది కదా. అసలుకే హెడేక్ అని చెప్పింది, ఫీవర్ కూడా ఉంది కదా, కాస్త రిలాక్స్గా ఉంటుంది. అయినా కాఫీ చేయటం ఏమన్నా బ్రహ్మ విద్యనా? ఏముంది, కొంచెం పాలు, కొంచెం షుగరు, కొంచెం కాఫీ పొడి ఉంటే సరిపోతుంది కదా. హాస్పిటల్లో ఉన్నప్పుడు నర్స్ చేస్తుంటే చూసా కదా అని అనుకుంటూ అతనికి వంట వస్తుందో లేదో తనకే తెలియకపోయినా కానీ ప్రయత్నించాలి అని అనిపించింది. స్టవ్ మీద ఒక వెజల్ పెట్టి నీళ్ళు పోశాడు. కాఫీ పౌడరు బదులు మసాలా స్పైసెస్ ప్యాకెట్స్ తీసి వేశాడు. కొంచెం తర్వాత అది దట్టమైన వాసనలాగా కిచెన్ మొత్తాన్ని నింపేసింది. అది చూసిన Arjun కి మైండ్ బ్లాక్ అయిపోయింది. అతనికి ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఇంతలో తన రూమ్లో నిద్రలోనే ఉన్న Ishita కి ఆ వాసనకి లేచిపోయింది. తలనొప్పితో ఉన్నా కూడా ఆమె కంగారుగా కిచెన్లోకి వచ్చింది. అక్కడే బాధగా ఉన్న Arjun ని చూస్తూ, అయ్యో ఏమైంది, ఇంత వాసన వస్తుంది ఎందుకు, ఏం చేసావు, నీకేం కాలేదుగా అని కంగారుగా అడిగింది. అందుకు Arjun చేతులు గాల్లో ఎగరేస్తూ, అరే నేను నీకోసం కాఫీ పెట్టాలి అనుకున్నా, కానీ కాఫీ పౌడర్ అనుకుని ఇంకో ప్యాకెట్లోది వేసేసి అది స్టవ్ మీద పెట్టేసి అలానే మర్చిపోయాను, అందుకే ఇదంతా అంతే అని టోటల్ ఫ్లాప్ అయింది అని కొంచెం సిగ్గుగా చెప్పాడు. అతను తన కోసం ఆలోచించడం చూసి ఒకంత ఆశ్చర్యపడినా లోపల సంబరంగా అనిపించిన తన తలనొప్పిని కూడా ఆ క్షణంలో మరిచి తన నవ్వుని ఆపుకోలేక నవ్వుతూ,
బాబు నువ్వు వంట చేయటానికి దూరంగా ఉండు ప్లీజ్. ఎందుకంటే నువ్వు ఈ రేంజ్లో వంట చేసావనుకో ఈసారి మాడిపోయేది గిన్నెలు కాదు, ఇల్లే తగలబడిపోయిద్దేమో. కాబట్టి ఇల్లు తగలబడిపోయిన ప్రాబ్లం లేదులే, కానీ అందులో మనం ఉంటాం కదా, మనం బయట బయట ఉన్నామంటే మనకి షెల్టర్ కావాలి కదా, అప్పుడు వేరే ఇల్లు చూసుకొని అప్పుడు ఈ ఇంటిని తగలబెట్టుకోవాలి, సరేనా అని నవ్వుతూ అడిగి, ఈ పూటకి నేను అవుట్ సైడ్ నుండి ఆర్డర్ చేస్తాను, నువ్వు మాత్రం కిచెన్లోకి ఇంకెప్పుడు రాకూడదు, ఓకేనా ఇక ముందు అని స్ట్రిక్ట్గా చెప్పింది. కానీ ఆమె కళ్ళల్లో మాత్రం సాఫ్ట్నెస్ ఉంది. అది గమనించిన Arjun ఆశ్చర్యపోయాడు. అందరూ ఇలానే ఉంటారా, ఈ అమ్మాయి మాత్రం ఇలా ఉందా, ఎంత చక్కగా నవ్వుతుంది, ఆ నవ్వేటప్పుడు కళ్ళు ఎంత బాగున్నాయి అని ఆమెని తనలో ఆమెని వర్ణించుకోసాగాడు మనసు లోపల. ఇంతలో Ishita ఆమె ఫోన్ తీసుకొని ఫుడ్ ఆర్డర్ చేసింది. ఆ సమయంలో Arjun కాస్త సీరియస్గా ఆమెను చూసి, Ishita, నేను నిన్నొకటి అడగాలి అని అన్నాడు. ఏంటిది అని అడిగింది ఆమె. నువ్వు ఇలా ఒక్కదానివే ఉంటావా ఇక్కడ? నీ పేరెంట్స్ నీతో లేరా అని అడిగాడు. అలా అడిగేటప్పుడు అతని వాయిస్లో జెన్యున్ కన్సర్న్ కనిపించింది ఆమెకి. Ishita కొంచెం సేపు సైలెంట్గా ఉంది. అదే ప్రశ్న ఎవరైనా అడిగితే మా అమ్మ వాళ్ళు నాతోనే ఉంటారు అనో అని చెప్పొచ్చు, లేదా ఊరికి వెళ్ళారు తిరిగి వస్తారు టూ డేస్లో అని చెప్పి తప్పించుకోవచ్చు. కానీ ఈ క్వశ్చన్ అడుగుతున్నది Arjun. అతని టోన్లో ఒక ఇన్నోసెన్స్ ఉంది. అదీ కాక ఇక తను ఇక ముందు ఇక్కడే ఉండాలి కాబట్టి అతనికి నిజమే చెప్పాలి అని ఫిక్స్ అయిపోయింది Ishita. అతనితో సాఫ్ట్గా, అవును నేను ఇక్కడ ఒక్కదానినే ఉంటాను, పేరెంట్స్ హోమ్ టౌన్లో ఉంటారు, నా జాబ్ కారణంగా సిటీలో సింగిల్గా సెటిల్ అయిపోయాను. అలా అని నా పేరెంట్స్ నా దగ్గరికి రారు అని కాదు, నేను అక్కడికి వెళ్ళను అని కాదు, నాకు వీలున్నప్పుడు నేను వెళ్ళి వచ్చేస్తూ ఉంటాను. నాకు వీలు కుదరకపోతే ఎక్కువ రోజులు రాకుండా, అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉంటే అమ్మ వాళ్ళే వీలు చూసుకొని వస్తూ ఉంటారు అని చెప్పింది. ఆమె మాటలు విన్న Arjun, అవునా, మరి నేను నీ దగ్గర ఉంటే మీ పేరెంట్స్ నిన్నేమీ అనరా? ఇలా ఎందుకు అడుగుతున్నాను అని అంటే, నిన్న నన్ను నర్సు వార్న్ నాకు వార్నింగ్ ఇచ్చింది. ఒక అన్నోన్ గైని ఇంటికి తీసుకువెళ్తే సొసైటీనే కాదు, ఒక్కోసారి అయిన వాళ్ళు కూడా అసలుకి అయిన వాళ్ళే ఫస్ట్ తప్పుగా అనుకుంటారని చెప్పి నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా నేను జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. సో అందుకే అడుగుతున్నా అని అన్నాడు అతను. అతని మాటలు విన్న Ishita నిట్టూర్చుతూ, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు Arjun. సొసైటీకి భయపడుతూ మనం మనుషులుగా మనుషులకి హెల్ప్ చేయటానికి మానేస్తే జీవితం మీనింగ్లెస్ అవుతుంది. నీకు ఇప్పుడు ఎవరో ఒకరి హెల్ప్ కావాలి. సో ఎవరైనా నువ్వు తెలియని వాళ్ళు నీకు ఎలా హెల్ప్ చేస్తారు చెప్పు? నేనంటే నిన్ను చూశాను, రక్షించాను కాబట్టి నీ బాధ్యత నాది, కాబట్టి నీ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకున్నాను అంతే. అంతకంటే నేనేమీ ఆలోచించట్లేదు. ఇక నా పేరెంట్స్ సంగతి అంటావా, ఇప్పుడే వాళ్ళకి నీ గురించి చెప్పి వాళ్ళని కంగారు పెట్టాలి అని అనుకోవట్లా. ఎందుకంటే నీకు ఇన్ని రోజుల్లోనే మెమరీ పవర్ వస్తుంది అని, ఇన్ని సంవత్సరాలకి వస్ రాదు అని ఏం లేదు కదా. ఏమో ఏ క్షణమైనా నీకు మెమరీ పవర్ రావచ్చు. ఈ వారం రోజులు ఇద్దరం కలిసి స్పెండ్ చేస్తాం కాబట్టి నీకు నీ మెమరీ పవర్ తిరిగి వస్తే వాళ్ళకి నేను చెప్పే అవసరం లేకుండానే నీ అంతట నువ్వు నీ వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతావు కదా అని ఆలోచించాను. ఒకవేళ కొన్నాళ్ళకి కూడా నీకు మెమరీ పవర్ రాకపోతే అప్పుడు నేను అమ్మ వాళ్ళకి చెప్తాను. నేనంటే ఏంటో మా ఇంట్లో వాళ్ళకి తెలుసు కాబట్టి బహుశా నన్ను అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళు కూడా ఏదైనా కంగారు పడిన పక్షంలో నేనేం తప్పు చేయట్లేదు కాబట్టి నేను అంతగా భయపడాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను.
భయాన్ని వదిలేసి ముందు నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అని అనుకుంటున్నాను. తర్వాత విషయాలు ఏది జరిగినా అది దేవుడి చిత్తమే. ఎందుకంటే మన ఇద్దరిని ఇలా కలపాలని దేవుడు రాశాడేమో, లేక ఏ జన్మలో నేను నీకు బాకీ ఏమన్నా ఉన్నానేమో, అందుకే ఈ జన్మలో నీకు సేవ చేసుకునే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చాడేమో అని అంది తుంటరిగా. ఆమె మాటలో ఒక దృఢత్వం, ఒక మెచ్యూరిటీ ఉంది. ఆమె మాటలు ఆమె మాటలకి Arjun సైలెంట్ అయిపోయాడు. అతనికి ఇప్పటి వరకు ఎవరూ తనని ఇలా కేర్ చూపలేదేమో నా మీద అని అనిపించింది. అది కూడా తానెవరో తెలియకుండా అని అనుకున్నాడు. కొద్దిసేపటికి ఫుడ్ వచ్చింది. ఇద్దరు టేబుల్ దగ్గర కూర్చొని తిన్నారు. Ishita కి మాడిపోయిన వాసనలతో తల తిరుగుతూ ఉన్నా కూడా ఫోర్స్డ్గా స్మైల్తో అతనికి సర్వ్ చేసింది. ఇది అంతా గమనిస్తున్న Arjun లోపల, ఈ అమ్మాయి ఇంత బాధలో ఉన్నా నా కోసం ఇలా కేర్ చేస్తుంది, ఎందుకు ఇలాంటి కేరు నేను ఎప్పుడూ చూడలేదేమో అని నా మనసుకి పదే పదే ఎందుకు అనిపిస్తుంది, ఎందుకు అని తనని తాను క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నాడు Arjun. ఇంతలో Ishita ఫోన్ రింగ్ అయింది. ఎవరబ్బా ఈ టైంలో అని అనుకుంటూ చూసిన Ishita కి అక్కడ sahity నెంబర్ ఉండటం చూసి కాల్ లిఫ్ట్ చేసి, ఏమిటి సాహి అని అడిగింది. అటు నుంచి sahity తను మ్యాచ్కు వెళ్తున్నట్టు, లేట్ నైట్ లేట్ అయితే నైట్ లేట్ అయితే Ishita వాళ్ళ ఇంటికి వస్తానని, లేదా తను రాలేని పొజిషన్లో ఉంటే తనని వచ్చి పిక్ చేసుకోమని Ishita కి చెప్తా ఉంది. ఆమె మాటలు విన్న Ishita, Sai hold hold on first, నేను చెప్పేది విను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మ్యాచ్కి వెళ్ళొద్దు, అండ్ సెకండ్ థింగ్ నువ్వు లేట్ నైట్ అయ్యి రాలేకపోతే నేను వచ్చి నిన్ను పిక్ చేసుకోలేను, because నాకు హెల్త్ అప్సెట్ అయింది, ఫుల్గా చలి జ్వరం, హెడేక్, బాడీ పెయిన్స్ ఉన్నాయి. సో నువ్వు నా మాట విని మ్యాచ్కి వెళ్ళకు వెళ్ళడం వెళ్ళకుండా ఆగిపోతే బాగుంటుంది. లేదు నేను వెళ్తాను అనుకునే పక్షంలో నువ్వు లేట్ నైట్ అయితే Dhruva కి కాల్ చేసి పిలువు, తను వస్తాడేమో అని అంది. అది విన్న sahity, అమ్మో Dhruva కా, వాడికి తెలిసిందంటే నన్ను చంపేస్తాడు, సరే బాయ్ అని అంటూ ఫోన్ పెట్టేసింది Ishita చెప్పేది కంప్లీట్గా వినకుండానే. ఇక లాభం లేదు అనుకుని Dhruva కి కాల్ చేసింది Ishita. ఆమె కాల్ని ఫస్ట్ రింగ్కే లిఫ్ట్ చేసిన Dhruva, ఏంటి Ishita ఏమైంది, ఏమైనా హెల్ప్ కావాలా అని అడిగాడు తను మాట్లాడకముందే. ఆ మాటలు విన్న Ishita మనసులో, హబ్బా వీడొకడు, నేను చెప్పిన దానికంటే వీడే ఫాస్ట్గా అన్నీ తెలుసుకోవాలి అనుకుని అన్నీ వాడు అనుకున్నదే కరెక్ట్ అని అనుకుంటాడు, వీడు వీడి ఓవర్ కేరింగ్ అబ్బా భరించలేకుండా ఉన్నాను అని మనసులో చిరునవ్వుతో అనుకుంది. ఆమె హావభావాలన్నిటినీ ఆమె ముందు కూర్చొని ఉన్న Arjun గమనిస్తూనే ఉన్నాడు.
Ishita Dhruva తో మాట్లాడుతూ, Dhruva, సాహి మ్యాచ్కి వెళ్తుందట, లేట్ నైట్ అయితే నాకు కాల్ చేస్తానని చెప్పింది. నాకేమో ఫుల్గా చలి జ్వరం, బాడీ పెయిన్స్, హెడేక్ ఉన్నాయి. సో నేనైతే నీకు కాల్ చేయమని చెప్పాను అని చెప్పింది. అది విన్న Dhruva, ఏంటి Ishita, నన్నెందుకు బుక్ చేస్తావు దాని దగ్గర? అమ్మో, నేను అర్ధరాత్రి అస్సలు బయటికి వెళ్ళను, అది కా అది కూడా దాన్ని తీసుకురావడానికైతే అసలుకే వెళ్ళను. అది కుదురుగా ఒకచోట సరిగా ఉండదు. అయినా ఇప్పుడు ఆ మ్యాచ్ చూడకపోతే ఏం పోయింది? ఇది ఎందుకు అంత రిస్క్ తీసుకుంటుంది? అసలుకే వర్షాలు విడవకుండా పడుతూ ఉన్నాయి. ఈ టైంలో ఇంత సాహసం చేయటం అవసరమా Ishita? అది కాక అది మీ ఇంట్లో ఉంటానని వాళ్ళ ఇంట్లో చెప్తుంది. రేపు ఏదైనా జరిగిరాంది జరిగిందనుకో, అందరూ నిన్నే అంటారు Ishita, అర్థం చేసుకో, నువ్వే దానికి అర్థమయ్యేలా చెప్పు అని అన్నాడు Dhruva చాలా బాధగా. అందరికీ తెలుసు, ఎక్కువ శాతం మ్యాచ్లు చూడడానికి వెళ్ళేది జంటలుగానో పేరెంట్స్తోనో వెళ్తారు. ఇలా ఒంటరిగా ఎక్కువ మంది వెళ్ళరు. అదీ కాక స్టేడియం ఎక్కడో ఊరికి దూరంగా ఉంటుంది. తను అక్కడి నుంచి సిటీలోకి వచ్చేసరికి లేట్ నైట్ అవుతుంది. sahity వాళ్ళది ఇంకా చాలా దూరం. ఇవేమీ ఆలోచించకుండా ఆ పిల్ల మొండిగా మ్యాచ్ చూడటానికి వెళ్తున్నానంటే Dhruva కి ఎక్కడలేని కోపం వస్తుంది. ఎందుకు ఎందుకో అతని మనసుకి నెగిటివ్ వైబ్స్ వెళ్తున్నాయి. Ishita కి కూడా అలానే ఉన్నా ఎంత చెప్పినా వినని sahity ప్రవర్తనకి ఏం చేయాలో తెలియక Dhruva తోటి మాట్లాడదాం అనుకుంటే Dhruva కూడా అలానే అనేటప్పటికీ ఏం చేయాలో పాల్పోక అలానే ఆలోచిస్తూ ఉంది. ఇంతలో Dhruva, Ishita ఉన్నావా లైన్లో అని అడిగాడు. హా ఉన్నాను, ఒకసారి నువ్వు కాల్ చేసి తనకి పరిస్థితి క్లియర్గా చెప్పు, తనేం చిన్నపిల్ల కాదు కదా, అది నాకు కూడా తెలుసు, కాకుంటే అన్నగా నువ్వు తనకి చెప్పు, అన్న స్థానంలో ఉన్నావు కదా అనేసి అంది. అందుకు Dhruva మాట్లాడుతూ, అన్న స్థానంలోనే ఉన్నాను కానీ తన సొంత అన్నని కాదు కదా, నేను చెప్పినప్పుడు నువ్వెవడవురా నాకు చెప్పడానికి అనంటే నేను నా తలకాయ ఎక్కడ పెట్టుకోను? సరే, తన కోసం కాకపోయినా నీ కోసమైనా కానీ నేను తనకోసారి చెప్పి చూస్తాను, నువ్వేం టెన్షన్ పడకు. అవును, ఇంతకీ మెడిసిన్స్ ఉన్నాయా నీకు, లేకపోతే తెచ్చివ్వాలా అని అడిగాడు. లేదు, తెచ్చివ్వనవసరం లేదు, నేను వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను అని చెప్పింది. అది విన్న Dhruva, Ishita Dhruva Ishita అతను ఉన్నాడా నీతోటే, ఎలా ఉంది ఇప్పుడు అతనికి, ఏమంటున్నాడు అని అడిగాడు. అందుకు Ishita, హా నాతోనే తీసుకొచ్చాను Dhruva, కాకుండా ఇప్పుడే తనకేం గుర్తురాదు కదా, గుర్తొచ్చేట్టుంటే అట్నుంచి అటే వెళ్ళిపోయేవాడు కదా, సో నేనేం అతన్ని ప్రెషర్ చేయాలి అని అనుకోవట్లేదు. ఓకే, ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం, నాకు నిద్ర వస్తుంది, తనకి చెప్పి వెళ్ళకుండా చూడు అని అంటూ ఫోన్ కట్ చేసింది.
అప్పటి వరకు వాళ్ళ కన్వర్జేషన్ అంతా విన్న Arjun కి నీ ఫ్రెండ్సా అని అడిగాడు నవ్వుతూ. హా అవును, sahity అని నాకు ఫ్రెండ్ ఉంది. తనకి మ్యాచ్ చూడటం అంటే చాలా ఇష్టం. తన ఫేవరెట్ ప్లేయర్ అక్కడ ఆడుతూ ఉన్నాడంట. అందుకే మేమెవరూ రాకపోయినా కానీ వెళ్తాను అని మొండి పట్టు పట్టుతుంది. అదేమో వాళ్ళ ఇంటికి చాలా దూరం ఉండిద్ది ఆ స్టేడియం. మిడ్ నైట్లో ఒక్కతే అయిపోతుంది కదా, పోనీ నేను వెళ్ళి తీసుకొని వద్దామనుకుంటే నాకు వెళ్ళేంత ఓపిక కూడా లేదు అని అంది Ishita. మరి అతనెవరో వాళ్ళ అన్నయ్య అంటున్నావు కదా, వాళ్ళ అన్నయ్య మాట కూడా వినదా అని అన్నాడు. అది విన్న Ishita, అతనేం ఓన్ బ్రదర్ కాదు, జస్ట్ మా కొలీగ్, మేము ముగ్గురం ఒక చోట పనిచేస్తాం. sahity Dhruva ని అన్నయ్యలాగా ఫీల్ అయిద్ది, Dhruva sahity ని చెల్లెల్లాగా ట్రీట్ చేస్తాడు. ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అమ్మ నాన్న చెప్పిందే వినడం లేదు, ఇక బయట వాళ్ళు చెప్తే వినేట్టున్నారా అని అంది Ishita కొంచెం బాధగా. అది విన్న Arjun, తనేం చిన్నపిల్ల కాదు కదా, తనకి తెలుసు కదా నీ నీతో ఫ్రెండ్షిప్ అంటే ఎంత జాగ్రత్తగా ఉంటారో తెలుసు కదా, ఉండాలో కూడా తెలుస్తుంది కదా, సో నువ్వు టెన్షన్ పడకు అని అన్నాడు. అది అక్కడకు వెళ్ళకూడదు అని కాదు, వచ్చేదారిలో ఏదైనా జరిగితే ఏంటా పరిస్థితి అని నా బా మా బాధ. దానికి అది అర్థం కావటం లేదు. ఆ దానికి అన్నిటికంటే ఆ ఫ్యాన్ మీద ఉన్న ఇష్టంతో ఏమీ ఆలోచించకుండా ముందుకు అడుగులు వేస్తుంది అని అంది బాధగా. ఆమెకి క్రికెట్ అంటే ఇష్టం అంటున్నా అంటే చాలాసార్లు అంటున్నావంటే చాలాసార్లు వెళ్ళే ఉంటుంది కదా, మరి ఈరోజే ఎందుకు అన్ని జాగ్రత్తలు అంత భయాలు మీకు అని అన్నాడు డౌట్గా. ఇంతకుముందంటే నేను తనతో ఇష్టం ఉన్నా లేకపోయినా నేను వెళ్ళేదాన్ని, కానీ ఈరోజు నా హెల్త్ బాగాలేదు, అదీ కాక నిన్ను Hospital నుంచి డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని రావాలి కదా, అందులోనూ నువ్వు నా దగ్గర ఉంటున్నావు అన్న విషయం Dhruva కి తప్ప ఇంకెవరికీ తెలియదు. అవసరమైతేనే ఎవరికైనా చెప్తాను ఏ విషయమైనా. అందులో Dhruva కి అయినా ఎందుకు చెప్పానంటే, ఆ రోజు నువ్వు పడిపోయి ఉన్న ప్లేస్లో నేను నిన్ను లేపలేకపోతే నన్ను వెతుక్కుంటూ వచ్చిన Dhruva హెల్ప్ చేసి నిన్ను కారులో పడుకోబెట్టాడు. ఆ రోజు తను కూడా హాస్పిటల్కి వస్తానంటే నేనే వద్దన్నాను అని చెప్పింది. అది విన్న Arjun, నిన్ను వెతుక్కుంటూ నిన్ను వెతుక్కుంటూ రావడం ఏమిటి అని అన్నాడు అర్థం కాక. నువ్వు పడిపోయిన రోజు చాలా వర్షం ఉంది, నేను రోజు వెళ్ళే దారిలో కాకుండా నువ్వున్న దారిలోకి వచ్చాను. ఒకచోట నా సిగ్నల్ ఆగిపోయి ఉన్నాయి, తను ఫోన్లో నన్ను ట్రాక్ చేశాడంట. సో ఎందుకు అక్కడ ఆగి ఉన్నానా అని అనుకుంటూ నన్ను వెతుక్కుంటూ వచ్చాడంట
అని చెప్పింది. Ishita పట్ల Dhruva యొక్క కేరింగ్ అర్థమవుతున్న కొద్దీ ఎందుకో Arjun కి చేదు తిన్నట్టు అనిపించసాగింది మనసు. Ishita అక్కడ టేబుల్ మీద అంతా క్లీన్ చేసేసి, ఓకే Arjun, ఇంకా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను నేను కూడా నిద్రపోతాను, పొద్దున్నే లేవాల్సిన అవసరం లేదు.
లేచినా మాత్రం ప్లీజ్ కిచెన్లోకి వెళ్ళకు, కాఫీ నేను నీకు చేసిస్తాను అని నవ్వుతూ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయింది Ishita. Ishita వెళ్ళిందాక మామూలుగా ఉన్న Arjun ఒక్కసారిగా ఎందుకో అతని ముఖంలో అతనికి తెలియకుండానే కోపం వచ్చేసింది. కొన్ని క్షణాలు అలానే ఉన్నా Arjun తనని తాను సం సంభాళించుకుంటూ, నేనెవర్ని, నాకెందుకు Dhruva ఇష్టం మీద Dhruva Ishita మీద ఇంత కేరింగ్ చూపిస్తుంటే ఎలానో అనిపిస్తుంది, బాధగా కోపంగా ఇలా ఎందుకు అనిపిస్తుంది, నేను ఈమెకేమీ కాను కదా, ఈమె నాకేం కాదు, మరి ఎందుకు ఈ ఫీలింగ్ అని అనుకుంటూ ఉన్నాడు. ఎందుకో తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.